అందరికీ నమస్తే అండి. నా పేరు వంశీకృష్ణ. యాక్చువల్గా మన వార్తా కబుర్లు ఛానల్ అనేది ఎందుకంటే వ్యూస్ రావట్లేదని అదని ఇదని నేను ఆపేయటం జరిగింది న్యూస్ పేపర్ల మీద. బట్ కొన్ని సంఘటనల మీద నా వంతుగా నేను మాట్లాడదాం అన్నట్లుగా ఈ రోజు నుంచి మరలా వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మీ అందరి సపోర్ట్, మీ అందరి సహాయ సహకారాలు కూడా, నేను నిజం మాట్లాడితే లైక్ చేయండి, లేదు అంటే డిస్లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ విలువైనటువంటి సమాచారాలన్నీ కూడా కామెంట్ చేయండి. గత అంటే నిన్నటి నుంచి chebrolu kiran arrest కావచ్చు, మొన్న మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ కొంత హల్చల్ జరుగుతూనే ఉన్నాయి. అందరికీ తెలిసిందే కదా వాస్తవానికి. యాక్చువల్లీ చాలామంది అంటే కొంతమంది సోషల్ మీడియాస్లో కూడా కిరణ్ కుమార్కి కిరణ్కి చేబ్రోలు కిరణ్కి టీడీపీ అన్యాయం చేసిందని ఇలా రకరకాలు తెలిసిందే కదా. ఒక పాజిటివ్ మాట్లాడతారు, ఒక నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. అంటే కొంతమంది సపోర్ట్గా మాట్లాడతారు, కొంతమంది ఏంటా మాటలు అది ఇది అన్నట్లుగా అంటూనే ఉంటారు. మీకు అందరికీ తెలుసు అసలు జరిగిన విషయం ఏంటనేది. కొంచెం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, కొంచెం కొంచెంగా. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ధ్వంసం అయిందనో ఇంకోటనో దానిపైన టీడీపీకి ఆపాదించే ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేస్తూ పోలీసుల్ని విమర్శించారు. తెలిసిందే కదా, బట్టలు ఊడదీసి కొడతానని, సారీ బట్టలు ఉప్పదీస్తానని ఇలా రకరకాలుగా మాట్లాడారు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ మాటలు మాట్లాడకూడదు, తప్పు. దానిపైన పోలీస్ సంఘాలు కూడా విరుచుకుపడుతున్నాయి. అది వార్తలైతే అదొక అదొక మ్యాటర్. యాక్చువల్గా chebrolu kiran అందరికీ తెలిసిన వ్యక్తే. ఎందుకంటే ఐటీడీపీలో ఐటీడీపీలో ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఆయన గళం వినిపిస్తూ ఉన్నారు. ఐడిటి ఐటీడీపీ కార్యకర్తగా, టీడీపీకి మంచి సపోర్ట్గా, ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించే వ్యక్తిగా, ఆ వైఎస్ఆర్సిపి పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడూ తన యొక్క గళాన్ని వినిపిస్తున్నటువంటి వ్యక్తి. ఈ క్రమంగానే ఛానల్స్లో ఇంటర్వ్యూలు రకరకాలుగా ఇస్తూ ఉంటారు, తెలిసిందే కదా. ఈ క్రమంగానే మొన్న ఒక ఛానల్ ఇంటర్వ్యూలో భాగంగా ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కిరణ్ గారిని ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇలా పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానని ఇలా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, అది తప్పు కదా సార్, ఇలా మాట్లాడిన దానిపైన మీ యొక్క స్పందన ఏంటి అని అడిగినప్పుడు కిరణ్ ఏం చేశారంటే చాలా రాంగ్గా మాట్లాడాడు. యాక్చువల్లీ రాజకీయాల్ని రాజకీయ కోణంగానే మాట్లాడాలి మాట్లాడాలి అది ఎవరు ఇలాంటి తప్పుగా మాట్లాడినా అది ఖండించాల్సినటువంటి విషయమే. కానీ chebrolu kiran చాలా రాంగ్గా మాట్లాడారు. ఆ బట్టలు ఊడదీస్తా అన్నారు, ఇలాగా బట్టలు ఊడ ముందు వాళ్ళ వైఫ్ గురించి తప్పుగా అవినాష్ రెడ్డి గురించి, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ అది చాలా తప్పుడు మాటలు మాట్లాడారండి కిరణ్ గారు. ఈ విషయంలో ఎవరు కూడా ఒప్పుకోరు. గతంలో ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో వైఎస్ఆర్సిపి పార్టీలో దేవాలయంగా పూజించుకోవాల్సినటువంటి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి భార్యని భువనేశ్వరి గారిని అవమానించారు. వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అదేవిధంగా అంబటి రాంబాబు కూడా వ్యాఖ్యించారు వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు కూడా చాలా తప్పుగా మాట్లాడారు. కావాలంటే వీడియోస్ చాలా ఉన్నాయి, చూసుకోండి. నేను చెప్తుంది అబద్ధం అయితే కాదు, చాలా తప్పుగా మాట్లాడారు. మరి వంగలపూడి అనిత గారిని ఆ వైఎస్ఆర్సిపి పార్టీలో ఉండగా ఒక లేడీ పార్టీలో మినిస్టర్, ఆమె రకరకాల దుర్భాషలు ఇవన్నీ మనం చూసాం. లోకేష్ గారిని విమర్శించడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని రకరకాల మాటలు అంటాం, పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని మాట్లాడటం, పిల్లల్ని మాట్లాడటం మనకి తెలియని విషయాలు కాదు. అయితే ఈ విషయం నేను ఎందుకు ఇప్పుడు ప్రస్తావిస్తున్నా అంటే, chebrolu kiran ఏదైతే మాట్లాడారో ఆడవారిని తీసుకొచ్చి సారీ ఆడవారిని రాజకీయాల్లోకి లాగి ఏదైతే తప్పుడు మాటలు మాట్లాడారో దీన్ని పార్టీ ఖండించిందండి. ఇది అందరం గుర్తుపెట్టుకోవాలి. పార్టీ ఖండించింది. కిరణ్ నువ్వు మాట్లాడింది తప్పు అని ఐటీడీపీలో ఏదైతే ఉన్నారో అతని కార్యకర్తగా ఉన్నారో అతన్ని సస్పెండ్ చేసింది. అంటే ఒక విలువలు కలిగినటువంటి నాయకులు ఎలా ఉంటారు అనేది చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయంలో మనం మెచ్చుకోవచ్చు. శభాష్ చంద్రన్న అనొచ్చు, మనందరం కూడా శభాష్ చంద్రన్న అనొచ్చు. రియల్ అండి. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఈ విషయంలోనే ఉంది. ఎందుకు అంటే గతంలో వాళ్ళ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, బోరుగడ్డ అనిల్ లాంటి కార్యకర్తలు, పార్టీ మెంబర్స్ చాలా మంది పిల్లల్ని, అక్కల్ని, ఆలిల్ని ఎలా పడితే అలాగా ఎలా పడితే అలాగా నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతుంటే కనీసం దాన్ని ఖండించకపోగా ఒక పైశాచికపు నవ్వు నవ్వుకుంటూ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించినటువంటి తీరు మనందరం చూసాం. కానీ ఈరోజు ఒకే ఒక్క మాట నోరు జారి అన్నాడో మరి ఎలాగన్నాడో, తర్వాత chebrolu kiran అయితే క్షమించమని భారతిరెడ్డి గారి అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటాను నన్ను క్షమించు అని రిలీజ్ చేశారు. తప్పు చేసి క్షమించమనటం అది సభ్యత కాదు. మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. అది ఇంగితం తెలిసి ఉండాలి. మనం ఎలా మాట్లాడుతున్నాం, ఏ వేదిక నుంచి మాట్లాడుతున్నాం, ప్రజలందరూ మనల్ని చూస్తున్నారు, మనం ప్రజలకి ఏ సందేశం ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా అదుపులో పెట్టుకొని గుర్తు పెట్టుకొని మాట్లాడాలి.
మాట్లాడలేదు, పొరపాటు చేసి అన్నాడు, దండం పెట్టాడు. అయినా సరే కేసులు పెట్టారు. టీడీపీ వాళ్ళే రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది టీడీపీ తీసుకున్నటువంటి యాక్షనే, కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి యాక్షనే. ఏదో వైసీపీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారనో, లేదు వైసీపీలో గొడవ చేస్తున్నారు, వైసీపీ పెద్దలు గొడవ చేస్తున్నారు, వాళ్ళు గొడవ చేస్తున్నారు, వీళ్ళు కామెంట్ చేస్తున్నారు, వాళ్ళు ఏదో బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇలాంటి వాటి మీద కాదు అక్కడ అరెస్ట్ జరిగింది. యాక్చువల్గా పార్టీలో ఉన్నారు కదా, ఇప్పుడు ప్రభుత్వం కొనసాగుతుంది, కూటమి ప్రభుత్వం కదా, తలుచుకుంటే కిరణ్ని రక్షిస్తారు కదా. కానీ ఎక్కడా కూడా తన మన భేదం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తించినటువంటి తీరు అందరూ మెచ్చుకోవచ్చు. ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు, అన్యాయంగా మా వాళ్ళని, వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ ఆ యాక్టివిస్టుల్ని అందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు అని బురద జల్లుతున్నారు కదా, ఆ బురద చల్లటాన్ని ఖండిస్తూ ఈ చర్య ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ చేబ్రోలు అనిల్ పైన తీసుకున్నటువంటి యాక్షన్ ఏదైతే ఉందో అది నిరూపిస్తుంది. తప్పు చేస్తే తన పన తన మన అనే తేడా లేకుండా శిక్ష అనేది విధించాల్సిందే అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో అది హ్యాట్స్ ఆఫ్ అండి, రియల్లీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అన్ని మాటలు మాట్లాడుతుంటే ఖండించలేదు కదా వాళ్ళని, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తప్పు అని. తేడా అర్థమైందా? ఇక్కడెక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో లేదు, రెడ్ బుక్ రాజ్యాంగము నడపటంలా. అది ప్రజలందరూ గమనించాలి. జగన్మోహన్ రెడ్డికి అలవాటైనటువంటి అబద్ధాలు ప్రచారం చేయడంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి, రెడ్ బుక్ రాజ్యాంగం అని అదని ఇదని. ఈ పరంగా అర్థమవుతుందా? కొంతమంది ఇంత టీడీపీ కోసం కష్టపడితే చేబ్రోలు కిరణ్కి ఎలా అన్యాయం చేస్తారని మాట్లాడుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఇదే టీడీపీలో. కానీ ఆడవారిని గౌరవించాలి అనే సాంప్రదాయం, ఆడవారిని రాజకీయాల్లోకి లాక్కూడదు అనే సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా దీన్ని సమర్థించల. అది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇప్పటికైనా సరే సోషల్ మీడియాలో ఏదైతే చెత్త వాగుడు వాగుతున్నారో వైసీపీ వాళ్ళు, అవన్నీ మానుకోండి, నిజాలేంటో తెలుసుకోండి. నిజంగా కూటమి ప్రభుత్వం తప్పు చేసినా మీరు ఖండించండి, ఎవరూ మాట్లాడరు. కానీ అబద్ధాలను మాత్రం ప్రచారం చేయకండి దయచేసి. chebrolu kiran ఏదైతే అరెస్ట్ జరిగిందో అది నూటుకు నూటికి నూరు పాళ్ళు కరెక్టే. ఎందుకంటే తప్పుగా మాట్లాడారు, ఒక ఆడవాళ్ళని, స్త్రీని గౌరవించలేని వ్యక్తి పార్టీలో మనుగడ అనేది అనవసరం అనిపించింది పార్టీకి, తీసేశారు. ఇందులో మళ్ళీ మేమేదో సోషల్ మీడియాలో పెడుతున్నాం, మేము ఫోర్స్ చేశాం కాబట్టి తీసేశారు, ఇలాంటి చెత్త ప్రయత్నాలు, చెత్త పోస్టులు పెట్టకండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ప్రజల్ని అవేర్నెస్ ఇచ్చే విధంగా ఉండాలి, అంతేగాని ప్రజల్ని తప్పుదారి పట్టించేలా ఉండకూడదు. దయచేసి ఎప్పటికైనా అర్థం చేసుకోండి, సోషల్ మీడియాని మంచికే వాడండి. Thank you. ఈ విషయం, ఈ సందేశం ఇవ్వటం కోసం ఈరోజు వీడియో స్టార్ట్ చేశాను. మరలా ఇంకా ఇంకా వీడియోలు చేస్తూ ఉంటాను. నా నాకు మీ నుంచి సపోర్ట్ అందించండి. Thank you. జై హింద్.